ఎడ్లపల్లి నుంచి గ్రామానికి వచ్చేందుకు మాజీ సర్పంచ్ బొజ్జం తిరుపతిరెడ్డి రోడ్డుకు అడ్డంగా కంచె వేయించి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు పలువురు చేసిన ఆరోపణలలో నిజం లేదని, కావాలని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తనపై కుట్ర చేసి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని మాజీ సర్పంచ్ తిరుపతిరెడ్డి తెలిపారు. రోడ్డుకు అడ్డంగా కంచె వేయించలేదని, కొంతమంది గిట్టని వాళ్ళు కావాలని ఈ వ్యవహారం నడుపుతున్నారని, అది ప్రజలందరూ గమనిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
నిన్న జరిగిన సంఘటనపై నాకు గిట్టని వాళ్ళు నా మీద ఆరోపణ చేసి, గతంలో కూడా ఇదే ఆరోపణ చేసి ఇలా చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. దీనిపైన నాకు ఎలాంటి సంబంధం లేదు. దీని మీద ఇది ఎవరు వేసారో గ్రామస్తులు తెలుసుకొని ఎవరైనా ఎంక్వైరీ చేయగలరు.
అంటే కంచె వేసింది మీరు కదా?
మాకు సంబంధం లేదు. గ్రామస్తులు ఇక్కడ వేసేటప్పుడు ఎంతమంది ఉన్నారో ఆ రమేష్ వేసి నా మీద అభియోగం చేసి ఇట్లా ఇది మూడోసారి చేసిండు. ఆయన ఇదే పని చేస్తే బదనం చేస్తాడు ఆయన. నాకు గిట్టకుంటే ఆయనకి ఎన్నో పనులు ఇది అదని చెప్పుకుంటా ఇబ్బంది పెడతాను ఆయన. ఆయనకి ఉంటే పర్సనల్ చూసుకోమని చెప్పు, ఈ బాట మీద కాదు.
అంటే మీకు దానికి ఎటువంటి సంబంధం లేదు.
దీనికి మాకు ఎలాంటి సంబంధం? మా ఇంటికి పోయే బాటని మూసుకుంటానా?
మీరే ఇక్కడ కంచె వేసి గ్రామస్తులకు ఇబ్బంది కలిగించారని చెప్పి అంటున్నారు.
మాకు ఈ బాటకు సంబంధం లేదు. కాంచేసేటప్పుడు పోలీసులు వచ్చేటప్పుడు కూడా వీడియో ఉన్నా కానీ నేను దీనికి ఉన్నా కానీ దాన్ని జిమ్మారమా ఇస్తాను నేను.
మరి ఎవరు వేసారు అది?
దొంతన రమేష్ చేసిన ఇక్కడ బొలన కుమార్ ప్రత్యేక సాక్షి చెప్తాను. ఇక్కడ ఇంకా గ్రామస్తులు కూడా అండి ఎవరెవరు వేసారని పలానా నీ ఉన్నా లేదా కూడా తెలుసుకోండి. అది